ఆ సింపుల్ సింపుల్ నీకు కలుసయ్యి ప్రార్థన లేకుండా, వాక్యం చదవకుండా, భయం లేకుండా ప్రవర్తిస్తున్నావు. ఇప్పటిదాకా ఏదో చెప్పినా నేను, దేవుడు ఎందుకు మరణించిండు? రక్షణ తీసుకున్న తర్వాత, మారు మనసు పొందుకున్న తర్వాత మీరు పాపం చేయకుండా ఉంటున్నారా? పాపాలన్నీ వదిలి దేవుని కొరకు యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించగలుగుతున్నారా? సూటిగా చేస్తే చేస్తున్నాను, చేయకపోతే చేయలేదు. చెప్పండి, మీరు ప్రార్థన చేస్తున్నారు, మీరు ఎందుకు ఏ విధంగా ఎత్తబడతారు? మరి బుద్ధి కలిగిన కన్యకలు ఎత్తబడ్డారు. మరి మందిరానికి వచ్చి మనకు బుద్ధి లేకపోతే మనం ఎట్లా ఎత్తబడతాం? అంతేగా. బుద్ధి నిన్ను కాపాడుతుంది, వివేచన నీకు కావలి కాస్తుంది. నీకు బుద్ధి లేకపోతే, వివేచన లేకపోతే ఏం చేయలేవు ఇక. అంతే. ఎన్నిసార్లు చెప్పినా లోబడని పిల్లలకు హఠాత్తుగా చెప్పాలి, పాపం చేస్తున్నారా? చేస్తే చేస్తున్నాను, చేయకపోతే చేయట్లేదు. పాపం ఇప్పుడు నాకు మీకు లోపల నుంచి చెప్పరు, కానీ పాపం నేను చేయట్లేదు, దేవుడి ఎదుట పవిత్రంగా యథార్థంగా నేను ఉంటున్నాను వాళ్ళే చేయలేపు. ఇప్పటిదాకా ఆ యోహాను సువార్తలో అయ్యగారు చెప్పినట్టు ఆ అమ్మాయి వ్యభిచారం చేసి పట్టబడితే అందరూ రాళ్ళు తీసుకొని కొడుతుంటే ఎవరు రాయనోళ్ళు, పాపం చేయని వాళ్ళు రాయండి అన్న. అందరం కూడా ఏంది, చిన్న పిల్లగాడు మూలకొని ముసలోడు దాకా ఎనికిపోయారు. మీరు కూడా పాపం చేస్తుండ్రా? చేస్తే చేయి దించుకోరి, లేకపోతే పైకెత్తురి. ఇప్పుడు మీ మోకాలను నిర్భయంగా సందేహం లేకుండా నేను చూస్తా,
నోటి ద్వారా మాత్రం
నేను ఎవరెవరని. ఒక్కరు లేపరు, అందరు పాపంలే ఉన్నారు.
అనుకోని పరిస్థితులలో నోటితో చెప్పడం తప్ప కానీ పాపం ఏదైనా అనుకోని పరిస్థితుల్లో మాత్రం ఒక్కటి రెండు అబద్ధాలు అయితే చెప్తే చెప్తా.
చెప్తున్నావు నువ్వు అది, మరి అబద్ధం బంద్ చేయి.
అంటే నేను పని కాడ మీరు ఎటు పోయిరమ్మంటే ఇంట్లో కూడా ఏదైనా
వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి.
తెలివితోటి తప్పించుకోవడం వేరే, అది వేరే, అది వేరే.
అదే.
మన హృదయం యథార్థంగా ఉండాలి, అది వేరే. కానీ అబద్ధం అయితే ఆడొద్దు. అబద్ధములు ఆడే వారి నాలుకలన్నింటినీ ఏం చేస్తున్నాడు దేవుడు? కోసేస్తాడు, కోసేస్తాడు. దావీదు కూడా చెప్పిండు, నా నాలుకతో పాపం చేయకుండా చిత్తం ఎందుకు ఉంచుకుంటున్నాడు నువ్వు? ఇప్పుడు దూడనన్నా ఆవునన్నా ఇడుస్తాం, దానికి ఏం చేస్తారు? అది గడ్డి మేయకుండా పాలు తాగకుండా లబ్బరు కొట్టి చెప్పు, అది ఏంది మొలలు, ఏమంటారు మొలలు పెడతాడు, కడతాడు, అది వచ్చి పాలు చేయకుండా. నువ్వు పాపం చేయకుండా ఉండాలంటే నువ్వు నీ నోటికి నువ్వేం చేయాలి? అది పాలు తాకకుండా ఉండాలంటే దానికి ఏం చేసిర్రు? చిక్క వేసిర్రు, బుద్ధి పెట్టిర్రు, పాపం చేయకుండా ఉండాలని. మరి మీరేం చేస్తుర్రు? దావీదు ఏం చేసిండు? అస్సలు ఈడ ఉన్నప్పుడే ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ శాంసన్ అయ్య గారు, ఆడికి పోతే అంతే ఇక. హల్లెలూయా. యథార్థమైన మనసు యోబు కలిగి ఉన్నాడు. ఆయన నీతిని విడవకుండా ఆయన గట్టిగా పట్టుకున్నాడు. ఏ ప్రవర్తన విషయంలో ఆయన హృదయం ఆయన నిందింపలే. అందుకనే రాజులాగా నా దేవుడి దగ్గరికి నేను వెళ్తా అని చెప్పింది. మీరు ఎంతమంది వెళ్తారు? ఇప్పటిదాకా అయ్యగారు వాక్యం చెప్పినారు. ఇది చెప్పిన తర్వాత ఇదొక్కటే లాస్ట్ ఏం అడగని వాక్యంలోకి మీరు మీ చూస్తూనే ఉండాలి, నేను చెప్పుకుంటూ పోతూనే ఉంటాయి. చెప్పురి. ఇప్పుడు ఏం చెప్పినా నేను మర్చిపోయినా నేను. రాజు వలె, వెరీ గుడ్. రాజు వలె నేను వెళ్తా. ఎందుకు? కాళ్ళు వేసుకుంటే వెళ్తారా, సున్నీలు వేసుకుంటే ముందుకు పోతారా? పాపం లేకుండా ఎట్లా పోతారు? దీన్ని బట్టి చూస్తే మీరందరూ కూడా అంతేగా పాపం చేస్తూనే ఉన్నట్టుంది. పాపం చేయట్లేదు అనుకున్న వాళ్ళు ఎంతమంది చేయలేపరి?
చేయట్లే కానీ నోరు కొంచెం నోటి మీద పిల్లల మీద కోపంతో తిడతాం కానీ అంతకు తప్పితే ప్రార్థన, బైబిల్ చదవడం ఏదైనా చేస్తూనే ఉంటాం. కోపంలో పిల్లల్ని తిడతాం, అదొక్కటి తప్పిస్తే మేము.
సరే, మీరందరూ ఇప్పుడు పాపం, మీరిద్దరు పాపం చేయట్లేదు, మీరందరూ పాపం చేస్తున్నట్టేనా? హల్లెలూయా.
హల్లెలూయా.
టైం అయిపోయిందిలే. హల్లెలూయా.
హల్లెలూయా.
అయిపోయింది ఇక 15 నిమిషాలు. అందరం కూడా పాపం చేసిన వారమే. మన నీతి దేవుని దృష్టికి మురుగుగుడ్డల వలె ఉన్నది. మన తల్లి గర్భం నుంచి పాపంతోనే వచ్చిన మనందరం కూడా పాపమే. మన లోపల నీతి ఏ మాత్రము నివసించదు. మరి పాపం ఇంతకుముందు చేసిన మన శరీర స్వభావమే అది. నువ్వు పాపం చేయకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, అటువంటి ఛాయలకు జోలికి పోకుండా చేయాలి. ఇందాక మన అన్న దుష్టుల ఆలోచన చొప్పున నడవక ప్రార్థన చేసిండు. ఎందుకు అంటే ధర్మశాస్త్రాన్ని దీవారాత్రం ధ్యానిస్తూ ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి ఆలోచన చొప్పున నడవట్లే, వారి మార్గంలో పోట్లే, అంతేనా కదా? మరి మీరు పోతురంటే ప్రార్థన చేయట్లే, వాక్యం చదవట్లే, వాళ్ళ ఆలోచన చొప్పున నడుతుర్రు, వాళ్ళ ఆలోచన చొప్పున చూస్తున్నారు, వాళ్ళ ఆలోచన చొప్పున చప్పట్లు కొడుతుర్రు, డ్యాన్సులు వేస్తున్నారు. మరి మీరు ఏ విధంగా ఎట్లా పడతారు?
ఖచ్చితంగా రోషము కలిగి, యోబు నీకు ఒక ప్రశ్న వేస్తా, రోషము తెచ్చుకొని నీ నడుము బిగించుకో అని దేవుడు చెప్తున్నాడు. మీ నడుములు కూడా రోషము కలిగి బిగించుకొని పాపం చేయకుండా ప్రతిరోజు దేవుని ఆత్మతోని నడిపింపబడాలి. హల్లెలూయా. ప్రతిరోజు ప్రార్థన చేయాలి. మీరందరూ భయభక్తులతో ఉంటే ఇంకా సంఘం కూడా అభివృద్ధి అనేది కలుగుతుంది. మీరందరూ కూడా సువార్త అనేది చెప్పాలి. హల్లెలూయా. సరే, ఇప్పుడు మత్తయి సువార్త 26వ అధ్యాయం మనం చూసినట్లయితే
26, 26 మొదటి నుంచా? యేసు అదేనా? యేసు ఈ మాటలన్నీ చెప్పి
మూడో వాక్యం చదువు. ఆ సమయమున ప్రధాన యాజకులు, ప్రజలు, పెద్దలు కయప ప్రధాన యాజకుని మందిరంలోనికి కూడి వచ్చి యేసుని మాయోపాయము చేత పట్టుకొని చంపవలనని ఏకమై ఆలోచన చేసిరి. ఈ సందర్భము పస్కా పండగకు ముందు జరిగింది. అక్కడ దేవుడు మందిరంలో ఉంటే అక్కడ అందరూ జనాలు ఉండేసరికి ఆయన తీసుకపోతే ఏ విధంగానైనా ఇక్కడ అల్లరి కలుగుతుంది అని గ్రహించి ఈ యూదాని పిలిపించి 14వ వాక్యంలో మనం చూడొచ్చు. అదే అధ్యాయంలో యూదాని పిలిపించి, మీరు ఆయన నాకు అప్పగించండి, నేను ఆయన అప్పగిస్తే మీరు నాకేమిస్తారంటే 30 వెండి నాణ్యాలకు ఆయన అమ్ముకున్నాడు. తర్వాత
నాలుగు
21వ వాక్యంలో ఆయన అప్పగించకపోయే ముందు వారు భోజనం చేయుచుండగా ఆయన మీలో నన్ను ఒకడు
అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాననెను.
అందరూ ఏమన్నారంట, ప్రభువా, 12 మంది శిష్యులు, ప్రభువా నేనా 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 అంటే ఆయన ఏం సపోర్ట్ చేయలే. తర్వాత 23వ వాక్యంలో
ఆయన నాతో కూడా పాత్రలో చేయి ముంచిన వాడెవడో,
ఆయన నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు.
వాడే నన్ను అప్పగించు.
మనుష్య కుమారునికి గురించి రాయబడిన ప్రకారం ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషుడికి శ్రమ, ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని అప్పుడు యేసయ్య చెప్పినప్పుడు అప్పుడు ఇస్కరియోతు యూదాలో భయం అనేది కలిగింది.
మనుష్య కుమారుడు మనుషుడికి చెప్పాను.
అప్పుడు అంటున్నాడు, నేనా ప్రభువా నేనా అంటే అవును నువ్వు అన్నట్టే. వాళ్ళు అడిగినప్పుడు ఏ మాట లేదు. హల్లెలూయా. ఇస్కరియోతు యూదా నేనే నా ప్రభువా అంటే ఆయనకు భయమైంది.
ఆ మనుషుడికి క్షమ, ఆ మనుషుడు పుట్టకుండా ఉంటే మేలు అని అన్నప్పుడు ఆయన లోపల భయం అనేది కలిగింది. కలిగి ప్రభువా నేనా అంటే అవును నీవన్నట్టే. హల్లెలూయా. ఇదంతా జరిగిన తర్వాత ఏమైందంట, యేసుక్రీస్తు ప్రభుల వారిని తీసుకొని వెళ్ళారు. తర్వాత మనకు ఏమేం జరిగిందో మనందరికీ తెలుసు. హల్లెలూయా. అదంతా ఇప్పుడు మనం చెప్పలేము, టైం సరిపోదు. హల్లెలూయా. తర్వాత ఆయనని అనేక మార్లుగా హింసించిర్రు, గుద్దిర్రు, ప్రవశింపు ఆయన మీద ముఖం మీద మూసి మాస్క్ వేసి కొట్టిర్రు, నిన్నెవరు కొట్టిర్రో ప్రవశింపు, ఇలా ఎన్నో ఇబ్బందులు పెట్టిర్రు యేసయ్యని. హల్లెలూయా. అవన్నీ కూడా మన కొరకే దేవుడు భరించున్నాడు. హల్లెలూయా. మన కొరకు భరించున్నాడు. ఎందుకు అంటే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 3, 4, 5. అయితే బలులను అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకం వచ్చుచున్నవి. ఇందాకలా అయ్యగారు కూడా చెప్పిన మాట. హల్లెలూయా. బలులను అర్పిస్తుంటే ఏటేటా పాపాలు అనేటి గుర్తొస్తున్నాయి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకంలో ప్రవేశించాడు. హల్లెలూయా. ఇప్పుడు ఏటేట వాళ్ళు పాపం చేస్తున్నారు. మీరు ఇప్పటిదాకా అందుకే అడిగినా, మీరు పాపం చేస్తున్నారా? చేస్తూనే ఉంటారు. హల్లెలూయా. మీరు పాపం చేస్తున్నారు, పోయి ఒక మేకనన్నా ఒక కోడినన్నా తీసుకొస్తే అయ్యగారికి ఇస్తే అయ్యగారు ఏం చేస్తాడు? దాని మీద రక్తం ప్రోక్షించి ఆయన నిమిత్తం ప్రార్థన చేసుకుని ఆయన పాపాల నిమిత్తము, తర్వాత ఎవరైతే ఆయన పాపం ఏదైతే చేసినా దొంగతనం చేసినా అనుకో, ఆ దొంగతనం నిమిత్తం ఒక మేకని కానీ ఒక ఎద్దుని కానీ తెచ్చి, ఇగో అయ్యగారు ఇగో నేను ఈ దొంగతనం చేసిన, ఇగో నా నిమిత్తం ఈ మేకను పోయి, లేకపోతే నా నిమిత్తం ఈ కోడిని పోయి, కోడిని కాదు కోడెను పోయి అన్నప్పుడు ఆయన తీసుకుపోయి ప్రార్థన చేసి దాన్ని కోసి ఆయన నిమిత్తం ప్రార్థన చేసుకొని తర్వాత చిలికించి, తర్వాత ఆయన మీద చిలికించినప్పుడు ఆయన పాపం అనేది పోయేది. ఈ లోపు సంవత్సరం అయిన తర్వాత మళ్ళా పాపాలు అనేది మళ్ళా చేసేటోడు. అప్పుడు ఇప్పుడు పాపం చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఒక కోడినన్నా ఒక మేకనన్నా తీసుకొని వచ్చి కొయ్యాలి, అర్పించాలి. ఈయన పాపం చేసింది కాబట్టి ఇప్పుడు ఈ పాపం కొరకు వచ్చేసరికి పోయిన సంవత్సరం చేసిన పాపం కూడా గుర్తొస్తుంది. హల్లెలూయా. ఎట్లా రక్తం, మేకల రక్తం మనస్సాక్షిని అనేది శుద్ధి చేయదు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిండు 26, 28 అధ్యాయం మత్తయి సువార్తలు, ఇదిగో అనేకుల కొరకు చిందింపబడుతున్నా ఇది నా రక్తము. హల్లెలూయా. అలా నిబంధన రక్తము. ఆ రక్తము ద్వారా మన పాపములన్నీ కూడా ఏమవుతున్నాయి అంట? కడగబడుతున్నాయి. ఇప్పుడు నీ పాపములు పోవటానికి దేవుడు ఏం చేసినాడు? అప్పుడు కదా యేసయ్య సిలువ వేసింది 2000 సంవత్సరాల క్రితం కదా. ఇప్పుడు మేము పుట్టినాం, మేము పాపం చేసినామా అంటే కాదు. ఎందుకంట 9వ అధ్యాయం హెబ్రీ పత్రిక 27, 28లో మనుషులు ఒకసారి మృతి పొందవలన నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములు భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తం పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా. అప్పుడు సిలువ వేసిర్రు, అప్పుడు యూదులు పాపం చేసిర్రు, మీరెందుకు పాపం చేసినావు? హల్లెలూయా. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా నువ్వు చేసిన పాపము పాపమే కనుక అప్పుడు ఒక్కసారి దేవుడు అర్పింపబడ్డాడు మనందరి కొరకు ఈ భూలోకానికి వచ్చి. అప్పుడు చిందించిన రక్తాన్ని తీసుకుపోయి యేసుక్రీస్తు ప్రభుల వారు తీసుకుపోయి తండ్రి యొక్క పాదాల దగ్గర మొరపెడుతున్నాడు, తండ్రి వీరిని క్షమించు. అందుకనే మనం కూడా ఏం చేయాలి? ప్రతిరోజు మనల్ని మనం పరిశుద్ధ పరుచుకోవాలి. పరిశుద్ధ పరుచుకోవడం అంటే ఏంటో తెలుసా? ప్రభువా తొందరపడి ఈ నోరు జారిన అంటే దాన్ని ప్రభువా ఇక నుంచి నేను పాపం చేయకుండా నన్ను పరిశుద్ధ పరుచు అంటే దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. నిన్ను ఎప్పటికప్పుడు నువ్వు ప్రతిదినం పరిశుద్ధ పరుచుకుంటూనే ఉండాలి. నువ్వు పాపం చేయకపోయినా ప్రభువా నువ్వు నన్ను పరిశుద్ధపరుచు. హల్లెలూయా. ఎందుకంటే దేని ద్వారా నీ పాపాలు పోవు, ఒక యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తము ద్వారానే నీ పాపాలు పోయినాయి కనుక ఆయన రక్తమందు నువ్వు ఎప్పుడైతే ఆ రక్తంలో నీ పాపాలు కడుక్కుంటావో ఆ పాపము అప్పుడు పోతుంది. మళ్ళీ నువ్వు నాకు వీలుంది కదా, అందుకనే పౌలు అంటాడు రోమా పత్రికల 5వ అధ్యాయం 6వ అధ్యాయంలో, నీకు పాపం చేయొచ్చని వీలుందని నువ్వు పాపం చేయొద్దు, అటువంటి దానికి కూడా శిక్ష అనేది ఉంటది. హల్లెలూయా. ఏం కాదులే, ఒకరోజు వాక్యం చెప్పాడు, నేను పాపం చేస్తే ఏమవుతుంది? యేసయ్యా నువ్వు నన్ను కడుగు, నా పాపాన్ని కడుగంటే యేసయ్య కడుగుతాడు. అట్లని చేసినా తప్పు చేసి పాపాన్ని ఒప్పుకోవాలన్నా దేవుడు క్షమించాడు. హల్లెలూయా. ఒకవేళ తొందరపడి నోరు జారినా మాట జారినా దాన్ని బట్టి మీరు కుంగిపోకుండా, దాన్ని బట్టి దేవుడికి మందిరానికి దూరం కాకుండా, అయ్యగారు ఒక మాట అన్నా సరే, నేనన్నా సరే, ఎవరన్నా సరే, మీ బంధువులు, దాన్ని బట్టి ఎటువంటి మీ మనసు కుంగిపోకుండా ప్రభువా వారిని క్షమించు, నన్ను క్షమించు, ఇక నుంచి నీ యందు భయభక్తులు కలిగి ఉంటా, నన్ను పరిశుద్ధ పరుచు, నా పాపాన్ని కడిగివే అని మీరు ఎప్పటికప్పుడు మళ్ళీ దేవుడి దగ్గరికి రావాలి. ఇగో నేను ఈ పాపం చేసినా, ఇగో ఈ తప్పు చేసినా, ఇక నేను రాను మందిరానికంటే నువ్వే నష్టపోతావు. దేవుడి దగ్గరికి వస్తే సర్లే దాన్ని దేవుడు కడి చేస్తాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మీలో చేదైన వేరును దేవుడు ఏం చేస్తాడు? కడి చేస్తాడు. కడి చేస్తాడు. ఎందుకు కడి చేస్తాడు? నువ్వు మందిరానికి వచ్చి ప్రార్థన చేసి తప్పు ఒప్పుకుంటున్నావు కాబట్టి దాన్ని తీసేస్తాడు. నువ్వు మందిరానికి రాకుండా పాపం చేసుకుంటూ అట్నే ఉంటే దేవుడు తీసేయడు. హల్లెలూయా. అందుకనే దేవుడు మనందరి కొరకు ఏం చేసిండు? అర్పింపబడ్డాడు. హల్లెలూయా. అదే హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 26, 27, 28 వాక్యాలలో మనం చూసినట్లయితే, ఈయన ప్రధాన యాజకుడు వలె మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపం కొరకు దినదినము బలులు అర్పింపవలసిన వాడు అవసరం గలవాడు కాడు. ప్రధాన యాజకుడు ఎప్పుడైతే పాపం చేసినప్పుడు మేకని కానీ ఎద్దును కానీ కోస్తే పాపం పోయేది. ఇప్పుడు మీరు అటువంటి గొర్రెను కోయొద్దు, మేకను కోయొద్దు, ఎద్దును కోయొద్దు. మీరు దేవుడి దగ్గరకు వచ్చి పాపం చేసి తప్పైందని మీరు ఒప్పుకుంటే ఆ పాపం అనేది పోతుందని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒకటో పేతురు 1వ అధ్యాయం 19వ వాక్యము, అలాగే 1వ పేతురు 2వ అధ్యాయం 24వ వాక్యం మనం చూసినట్లయితే అక్కడ కొన్ని మాటలు మనకు కనబడతాయి. 1 పేతురు
19.
1:19.
అమూల్యమైన రక్తం చేత,
అమూల్యమైన రక్తము చేత
అనగా నిర్దోషమును నిష్కళంకమునగును
నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతురని మీరెరుగుదురు కదా.
అని
హల్లెలూయా. 1 పేతురు 2వ అధ్యాయం 24.
మన పాపముల విషయమై
మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు
చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తన శరీరమునందు
ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను.
మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన
ఆయన పొందిన గాయముల చేత
గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోయితిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపునకు మళ్ళీయున్నారు.
మీరు గొర్రె వలె త్రోవ తప్పిపోతిరి గాని మనందరం కూడా ఏం చేసినాము? గొర్రె వలె త్రోవ తప్పిపోయినప్పుడు, పాపంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు తానే మాను మీద మన పాపములు మోసుకొని పోయిండు. రోమపత్రిక 8వ అధ్యాయం 4వ వాక్యంలో ఒక మాట చదివినట్లయితే, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు ప్రభుల వారి శరీరం, ఆ మాట చదువు, తండ్రి అయిన దేవుడే యేసయ్య శరీరం పాప శరీరంతో ఉంచి యేసయ్య శరీరం మీద పాపమునకు శిక్ష విధించిండు. ఆయన మరణించటం ద్వారానే ఆయన మనందరం చేసిన పాపములు యేసయ్య మీద వేసుకొని సిలువలో మృతి పొందిండు గనకనే, ఆ రక్తాన్ని పైకి తీసుకొని వెళ్ళిండు గనకనే మన పాపములు అన్నీ కూడా ఏం జరిగినాయి? పోయినాయి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మరి గొర్రె వలె త్రోవ తప్పిపోయిన మనము ఇప్పుడు ఆత్మల కాపరి అధ్యక్షుడైన యేసుక్రీస్తు వైపునకు మనం మళ్ళీ ఉన్నాం. అందుకనే ఈ మందిరంలోనికి రాగలుగుతున్నాం. ఇంతకుముందు దేవుణ్ణి చూసిన వాడెవడు లేడు, దేవుడు చూసి బతికే వాడు ఎవడు లేడు. మోసే చూసిండు, ఉజ్జా బండి మీద తీసుకొని పోతుంటే మందసమును పట్టుకోపోతే అక్కడికక్కడే చచ్చిపోయిండు. దేవుణ్ణి చూసి ఎవడు బతకలేడు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు ప్రభుల వారి దగ్గరికి మందిరంలోనే మనం ధైర్యముతో ఆయన కృపాసనం వద్దకు మనం వస్తున్నాం. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మరణించడం ద్వారానే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మరణించినప్పుడు దేవాలయపు తెర రెండుగా చినిగింది. మనకు సంధి చేసిండు దేవుడు. అంతకుముందు ప్రధాన యాజకుడు పోయేటోడు దేవుడి దగ్గరికి. ఇప్పుడు అందరు ఏమవుతుర్రు? అందరు వస్తుర్రు. హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడి ద్వారానే మనందరం కూడా పాపాలన్నీ పోయి పరలోకములో తండ్రితో కూడా మనం ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. 1 యోహాను 1:7 యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపమును కడిగివేసి మనల్ని పవిత్రులుగా చేస్తుందని దేవుడి వాక్యం ఉన్నది. హల్లెలూయా. అందుకనే ఇక అయిపోయింది. హల్లెలూయా. అందుకనే దేవునికి స్తోత్రం. యోహాను సువార్త 14వ అధ్యాయంలో చెప్పినట్లుగా మన హృదయాలు కలవరపడనీయకుండా దేవుడు త్వరగా రాబోతున్నాడు కనుక మనల్ని మనం పరిశుద్ధ పరుచుకుంటూ ప్రభు కొరకు జీవిస్తూ మనందరం బ్రతుకుదాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. మనందరం లేచి కానుకలు.